ఏమండి, పౌలు గారు మొదటి ప్రయాణం మనకు అవసరం అంటారా?
పత్రికలు కావాలంటే అవసరం.
మీకు రెండు విషయాలు తెలియాలి. ఒకటి ఏంటంటే సువార్త ప్రకటన ఒకటి, బోధించటం ఒకటి. అదేంటి రెండు ఒకటి కదా?
కాదు.
సువార్త ప్రకటన వేరు, బోధించడం వేరు. లేదా సువార్త ప్రకటించడం బోధించడం రెండు ఒకటేనా?
వేరు వేరు.
అన్ని జనులను క్రీస్తులోనికి రాబట్టడానికి సువార్త ప్రకటించాలి. క్రీస్తు మన పాపాల నిమిత్తం మరణించాడు, తిరిగి లేచాడు. మనం కూడా యేసుక్రీస్తుని నమ్మితే క్రీస్తు రెండో రాకడలో మనం కూడా లేపబడతాం అనేది సువార్త. సువార్త ఎవరు చెప్పాలి? అన్ని జనులు చెప్పాలి.
అన్యజనులకు చెప్పాలి,
అన్ని జనులు సువార్త నమ్మి క్రీస్తులోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చెప్పాలి? బోధ చెప్పాలి.
బోధ చేయాలి.
ఇప్పుడు ప్రసాద్ చెప్పింది బోధ మీకు చాలా కష్టంగా
బోధ చేశాడు.
చాలా కష్టంగా విన్నారు మీరు కూడా. కానీ అవసరమా అంటే అవసరమేనండి. బైబిల్లో ఉన్న ప్రతిదీ మీకు అవసరమే. బైబిల్లో ఈ పౌలు గారి ప్రయాణం అనే మ్యాప్ కూడా ఉంది. నాకు సమయం లేదు, కుదరలేదు, లేకపోతే ఒక జిరాక్స్ తీసుకొచ్చి మీ అందరికీ ఇచ్చేవాడిని, ఇస్తే ఈజీగా అర్థమయ్యేది, కొంచెం పెద్దగా చేసి. నెక్స్ట్ నీ పాఠానికి రెండు ప్రయాణాలు కలిపి ఇచ్చేస్తాను. మన మధ్యలో ఉన్న ఆదాం వచ్చినట్టు చేద్దాం. సంక్రాంతి సెలవుల వల్ల కుర్చీలు కొంచెం ఖాళీగా ఉంది.
చర్చి కూడా సెలవులు తీసుకున్నాయి.
సెలవులు పెరగడం వల్ల ఏమైందంటే ఈ వారానికి వచ్చేసేయాలి అందరూ, కానీ దగ్గర వచ్చే వారం నుంచి అందరూ వస్తారు. వచ్చే ఆదివారం చిన్నపిల్లలకి క్విజ్ ప్రోగ్రామ్ ఉందండి. ఎవరు కూడా పిల్లల్ని లేట్గా తీసుకురావద్దు, 9 గంటలకల్లా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోండి. ప్రైజులు కూడా ఉంటాయి. మన మధ్యలోనే ఆదాం వచ్చి ఒక అర్ధ గంట చెప్తాడు, తర్వాత హరిబాబు చెప్తాడు.
ఫస్ట్ సారి 3 వారాలు సెలవు వచ్చింది.
లేదా నీకు నీళ్ళు లేదా? ఓకే. ఆదాం వచ్చి చెప్తాడు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకున్నాను. ప్రసాద్ మొన్న చెప్పిన పాఠం, ఈరోజు చెప్పిన పాఠం ఓ పబ్లిక్ మీటింగ్ పెట్టి చెప్పామనుకోండి, మూడో రోజు మీటింగ్కి ఎవరు రారు.
అవునవును.
3 రోజులు మీటింగ్ అనుకోండి, మొదటి రోజు ఉన్న వాళ్ళు రెండో రోజు రారు. తెలియక రెండో రోజు వచ్చిన వాళ్ళు ఇద్దరికి ఇద్దరు కలిసి మూడో రోజు వచ్చేవాళ్ళు చెప్తారు, ఏమని, వెళ్ళకండ్రా బాబు అని.
మూడో రోజు
అక్కడ ఏం లేదురా
అంటే ఏంటి, బోధ వేరు,
సువార్త
సువార్త ప్రకటన.
సువార్త వేరు. ఇక్కడ మనకు జరిగేదంతా ఏంటంటే బోధ. బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు అన్నారు. ఇక వచ్చిన వాళ్ళందరికీ యేసుక్రీస్తు అది చేస్తాడు ఇది చేస్తాడని చెప్పుకుంటూ పోయామనుకోండి, ఇంకా బోధించడం ఎప్పుడు?
ఇచ్చింది వెళ్ళేటప్పుడు.
పౌలు గారి పత్రికలు అర్థమైతేనే నీకు పరలోకం అర్థమైద్దండి. పౌలు గారి పత్రికలు అర్థమైతేనే జ్ఞానం అంటే ఏంటో అర్థమైద్ది. ఓకేనండి? కష్టమైనా సరే నేర్చుకుని తీరాల్సిందే. మన ప్రసాద్ 58 నిమిషాల్లో చెప్పాడు, అది 3 గంటలన్నర మెసేజ్.
ఆ!
మీకు అర్థమవుతుందని చెప్పింది. వంశీ గారు ఈ మెసేజ్ని 3 గంటల 30 నిమిషాలు చెప్పాడు. మనవాడు 55 నిమిషాల్లో క్లోజ్ చేస్తాడు. చక్కగా కట్ చేసి కట్ చేసి అవసరమైంది అవసరమైంది. మన అదృష్టం అది. ఈ ప్రయాణాలు మొత్తం మీకు యూట్యూబ్ ఛానల్లో ఒక ప్లేలిస్ట్లో పెట్టేస్తాను ఈజీగా. మన మధ్యలో నాదం వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.